హలో అండి, welcome back to my channel. ఈ రోజు వ్లాగ్ అయితే చాలా చాలా స్పెషల్. ఎందుకని అడుగుతున్నారా? ఈ రోజు మేమంతా కలిసి ఒక భారీ మటన్ విందుకి వెళ్తున్నాం అన్నమాట. ఈ ఇన్విటేషన్ మా హస్బెండ్ దగ్గర పనిచేసే ఒక డిస్ట్రిబ్యూటర్ అమ్మాయి నుండి వచ్చిందనమాట. సో అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రెడీ అయిపోయాం అండ్ జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇంటి నుండి బైక్లో వచ్చేసామన్నమాట. ముందుగా నేనైతే ఈరోజు స్పెషల్ ఫంక్షన్ కోసం blue colour dress with white leggings వేసుకున్నాను. ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఇది నేను జుడియోలో తీసుకున్న డ్రెస్ అనమాట. ఇక ట్రావెలింగ్ అంటే స్నాక్స్ ఉండాలి కదా, అందుకే మేము దారిలో షాప్ దగ్గర ఆపి కొన్ని కొన్ని స్నాక్స్ తీసుకుందామని తీసుకున్నాం అన్నమాట. ఇలా అందరం కలిసి వెళ్తుంటే ఆ కిక్కే వేరు కదా. అండ్ నాకైతే కార్ జర్నీ పడదనమాట. సో బైక్ జర్నీ అంటేనే ఇష్టం. అండ్ షాప్ దగ్గర ఆపిన వెంటనే మా బుజ్జిగాని కళ్ళు థౌజండ్ వాట్స్ బల్బ్ వెలిగినట్లు వెలుగుతుండే అంటే కళ్ళు. ఎందుకంటే మనకి స్నాక్స్ అంటే అంత పిచ్చి, మేము అస్సలు ఇప్పియం, చాలా రేర్ అనమాట. ట్రావెలింగ్లో కంపల్సరీ, బట్ ఇంట్లో ఉంటే అస్సలు ఇప్పియం. సరేనే అని చెప్పేసి తీసుకుని అండ్ వీళ్ళైతే నా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. సో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాము. అండ్ మా కార్ అయితే అక్కడ షెడ్లో ఉంది కాబట్టి ఈ కార్ని తీసుకుని వెళ్దామని వచ్చామన్నమాట. సో అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. అండ్ ఎలాగో అలాగా వెళ్ళిపోయాము. ఆ పిల్లాడైతే నా దగ్గర ఫ్యాన్ ఉంది, మినీ ఫ్యాన్ ఉంది, తీసుకోండి తీసుకోండి చూడండి అని చూపిస్తున్నాడు. వాన ఎగ్జైట్మెంట్ వంది. అండ్ కొంచెం రూట్ అయితే కన్ఫ్యూజన్ అయింది. అండ్ మేమైతే పోయిన ఏడాది అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఒక వ్లాగ్ చేశాను అనమాట. తుమ్కూరు దగ్గర నుండే ఆ రిసార్ట్ అనమాట, బెంచ్కల్ రిసార్ట్ గురించి నేను one year back February fourteenth vlog చేశాను. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. అండ్ అదే ఊరి దగ్గరుండే ఆ అమ్మాయి వాళ్ళ ఇల్లు అనమాట. సో అందుకే వెళ్తున్నాం. కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఆ రిసార్ట్ అడ్రస్ వేసుకుని మరి వెళ్తున్నాం. అండ్ ఒక ప్లేస్లో నిలబడిపోయింది అనమాట కారు. అండ్ కార్ ఏం రిపేరీ కాలేదు కానీ కొంచెం అలా రూట్ కన్ఫ్యూజన్ అయిపోయింది మాకు. అండ్ కార్లో వెళ్తున్నప్పుడు ఒక విషయం గుర్తొచ్చింది. మన మిడిల్ క్లాస్ లైఫ్ ఎలా ఉంటుందంటే కార్ కొనాలని చాలా ఆశపడుతున్నాం, కానీ కొనాలని ఆశ చాలా ఉంటుంది, కానీ కొన్నాక ఏసీ వేయలేము. అది నాకు అస్సలు పడదనమాట. ఎంతమందికి ఏసీ పడదో కమెంట్లో చెప్పండి. నాకైతే అండ్ నార్మల్గా ప్యూర్ ఎయిర్ అంటే ఇష్టం అనమాట. నాకైతే అస్సలు ఇష్టం కాదు ఏసీ వేయడం, అండ్ వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది. ఇక మా బుజ్జిగాడైతే కార్లో పైన బటన్స్ నొక్కుతూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. సో ఎంత చెప్పినా వినడం లేదు, భారీ విందన్నమాట అది. సో మాకైతే తెలీదు వెజ్ నాన్ వెజ్ ఎలా ఉంటుందో ఏమో అనుకుని వెళ్దాము, కానీ ఫంక్షన్ అయితే అద్దరిపోయిందనమాట. ఎంతమందికి మీరే చూస్తారు కదా ముందు ముందు. మా బుజ్జిగానికి అన్న అంతా తిడతానే ఉండాడు, వద్దు వద్దురా అలా పెట్టుకోవద్దు అలా ముట్టొద్దు అని. వాడు క్యారే అనట్లేదు, వాని ఇష్టమే వాంది. అండ్ కర్ణాటక సైడ్ అంతేనే, అంటే కొంచెం రఫ్ అండ్ టఫ్, సాఫ్ట్ హెవీగా ఉండరు, రఫ్ అండ్ టఫ్ ఉంటారు. అందరం కాదు, కొంతమంది రఫ్ అండ్ టఫ్ ఉన్నా కానీ సరే బట్ మంచి వాళ్ళే. అండ్ మనకు ఆ రఫ్నెస్ కొంచెం అలవాటు అయ్యేదానికి కొంచెం టైం పడుతుంది అనమాట. సో రూట్ కొంచెం కన్ఫ్యూజన్ అయితే అక్కడ నిలిపేసి ఒక్క పర్సన్ అడిగేసి వెళ్ళాము. చూడండి ఎంత మంది వచ్చారో అక్కడ, ఇక్కడ నుండినే కనబడుతుంది అనమాట. ఫైనలీ అయితే మేము డెస్టినేషన్ వచ్చేసామన్నమాట. అక్కడ జనాలు చూసి నేనైతే షాక్ అయిపోయాను. దాదాపు రెండు వేల మంది పైగా వంటకాలు జరుగుతున్నాయన్నమాట. సో ఆ అమ్మాయి వాళ్ళ ఊరంతా చుట్టాలు, ఫ్రెండ్స్, పని వాళ్ళు అందరినీ పిలిచేశారు. అక్కడ ఒక అందమైన టెంపుల్ ఉందన్నమాట, అది కూడా వాళ్ళ సొంత టెంపుల్ అంట. సో ఆ దేవుని దర్శనం చేసుకోవడానికి ఈ భోజనం పెట్టారనమాట. సో ఏమో ఊరు జాతర అనుకున్నాం కానీ బట్ వాళ్ళ ఊర్లో ఈ అమ్మాయి వాళ్ళు మాత్రమే చేపిస్తూ ఉండేది ఆ ఫంక్షన్. సో ఊరు మొత్తానికి పిలిచి పెడుతున్నారు, రీజన్ తెలియదు. అండ్ ఇదైతే కర్ణాటక సైడ్లో ఒక వింత ఏంటంటే ఏ ఫంక్షన్ అయినా సరే నాన్ వెజ్ ప్రిఫర్ చేస్తారు. నాకైతే ఈ నాన్ వెజ్ అంటే అస్సలు పడదు, అంటే చికెన్ పడుతుంది కానీ బట్ ఈ మటన్ అవన్నీ మిక్స్ ఉంటాయి కదా, సో అస్సలు పడదనమాట. సో అందుకోసం వచ్చేసాము. అండ్ వాళ్ళని మాట్లాడించుకుని లోపలైతే దేవుని దర్శనం చేసుకున్నాము. అండ్ మొత్తం ఏరియా ఇది సరౌండింగ్స్ అంతా వాళ్ళదేనంట. బట్ ఆ అమ్మాయి పని చేసేది మాత్రం చాలా తక్కువ శాలరీకి. నేను అదే అనుకున్నాను, అంత తక్కువ శాలరీకి పనిచేస్తుంది, ఇంత భారీ ఒక సెవెన్ టు ఎయిట్ ల్యాక్స్ ఖర్చు అయిపోయి ఉంటుంది నిజంగా, లిటరల్లీ. అది అందాజంతా ఇంకా చాలానే అయ్యి ఉండొచ్చు. వెజ్ అంట, నాన్ వెజ్ అంట, అది ఎంతమందికి టూ థౌజండ్ పీపుల్ కంటే ఊరికేనా. అండ్ సరే అండ్ దర్శనం చేసుకుని సరే వెళ్దాం పదండి భోజనం తినేద్దాము అని చెప్పారు. సరేలే అని చెప్పేసి వెళ్ళాము. అండ్ చాలాసేపు నిలబడ్డామన్నమాట. అండ్ ఒక టెన్ ట్వంటీ మినిట్స్ నిలబడిన తర్వాత టూ పంతులు లేసారనమాట. లేచిన తర్వాత మేమైతే సరేలే వెళ్ళి కూర్చుందామని చెప్పేసి చైర్స్ దొరికాయని చెప్పేసి వెళ్ళి కూర్చున్నాం. కూర్చుని ఒక ఫైవ్ మినిట్స్కి వడ్డించారు. అండ్ ఉన్న ఆకులన్నీ గాలికి ఎగిరిపోయా. మళ్ళీ ఒక ఆకు తీసుకొచ్చి ఇచ్చారనమాట మాకైతే. అండ్ మీరే చూడొచ్చు ఎంతమంది ఉన్నారో. ఏ ఇంటి ఈ అమ్మాయి మటన్ వద్దు అంటుంది అని అందరు నన్నే వింతగా చూస్తున్నారు. ఎందుకు చెప్పునా, అక్కడ వడ్డించడానికి వచ్చారనమాట, స్టార్ట్ అయిపోయారు. మేము కూర్చోయింటిమి కదా, అక్కడ ఏమైంది అంటే చికెన్ మటన్ అంతా మిక్స్, అంటే ఒక్కొక్కరే తీసుకొస్తారు కదా. సో నాకు అస్సలు పక్కల అంతా మటన్ స్మెల్ పోతా ఉంటే అస్సలు పడట్లేదు అనమాట. కూర్చొనేసాను, తిందాంలే వెజ్ తిందామని అనుకున్నాను, కానీ ఒక్కతే ఎలా తినేదని వీళ్ళ చేతిలో మటన్ అంటే నాన్ వెజ్ తినేదానికి వెళ్ళిపోయాను. బట్ అస్సలు ఒక తరా అవుతుండే నాకైతే. ఎలాగో అలాగో బుజ్జిగాడి పొద్దు ఓపికన్నట్లు ఒక చైర్ సపరేట్ చైర్లో కూర్చొనేసాడు. నాకైతే భారీగా ఖుషి అయిపోయింది. వాళ్ళైతే వడ్డిస్తున్నారు కదా, వడ్డిస్తుంటే నాకు ఆ స్మెల్ అంటే పోవట్లేదనమాట. ఎలాగో అలాగో బేర్ చేసుకుని కూర్చున్నాను. అండ్ అడిగి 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 మరీ చికెన్ వేపించుకున్నాను. ఒకే ఒక్క డిష్ అనమాట చికెన్. కబాబ్ ఇస్తారనుకున్న కబాబే ఇయ్యలేదు. బట్ వంటలన్నీ సూపర్గా చేశారంట. ఇంతమందికి ఎక్కడ ఇంకా తెస్తారు కబాబు తెలుసు. ఆశ దురాశ, ఊరికే వెజ్ తిన్నా బాగుండే, కడుపు నిండుతుండే, సాటిస్ఫై. దాంట్లో ఏం తెలిసినా దీంట్లో మనకి ఇష్టం కాదు ఒక ఒక వింత. ఇది ఏంటి అంటే ఓ దేవుడా, రాగి ముద్ద అనమాట. మనమైతే రాగి ముద్ద ఎలా చేస్తాము, వీళ్ళైతే ఫుల్ ఉత్తు పిండితో చేస్తారనమాట. ఈ పిండి పిండిలాగా ఉంది, మన సైడ్ ఇలా ఉండదు కదా, అందుకే నేను రైస్లో అడ్జస్ట్ అయిపోయాను అనమాట. అక్కడున్న చిన్నపిల్లలు కూడా మటన్ తింటుంటే ఏంటి ఈ అమ్మాయి మటన్ వద్దు అంటుంది అని అందరూ వింతగా చూస్తున్నారు. అండ్ నా weight loss and return journey అనమాట ఇదైతే. భోజనం అయ్యాక కొన్ని అరటిపండ్లు తిన్నాను, ఎందుకంటే డైజెషన్ బాగా అవుతుందని చెప్పేసి తినిందే కొంచెము కడుపు నిండుతుందని తిన్నాను. అండ్ రీసెంట్గా నేనైతే కొంచెం హెల్తీ డైట్ ఫాలో అవుతున్నాను అనమాట. సో కొంచెం నా ఫేస్ కొంచెం సన్నగా కనిపిస్తుంది, భారీగా కాదు, నా ఫస్ట్ ఉండడానికి ఇప్పుడు ఉండేదానికి కొంచెం సన్నగా అయ్యాను అనమాట. వెయిట్ కూడా తగ్గాను అనిపిస్తుంది, టూ are three kgs. మీకు కూడా అలా అనిపిస్తే కమెంట్లో చెప్పండి. అండ్ వాపస్ అయితే మేమైతే సరేలే ఇంకేం చేసేది, ఫుల్ అందరూ రిలేటివ్స్ అందరూ వచ్చారు కదా, ఏం చేద్దాం మనం ఇక్కడ అని చెప్పేసి వెళ్ళిపోదాంలే అని స్టార్ట్ అయ్యాము. అండ్ సరేలే అని చెప్పేసి వెళ్దామని కార్లో బయలుదేరిపోయాము. మీరే చూడొచ్చు నా ఫేస్ కొంచెం సన్నగా అయింది అండ్ నా బాడీ కానీ అంత ఉంది, లేదనట్లేదు, ఫ్యాట్ వెయిట్ అంతా ఉన్నాను, ఇంకా ఇంకా తగ్గాలి. బట్ హెల్తీ డయట్తోనే అండ్ ఒక త్రీ కేజీస్ తగ్గింటానని నా ఫీల్ అవుతా ఉందన్నమాట. సో హ్యాపీగా ఉన్నాను. ఈ డ్రెస్ వేసుకున్నాక అలా అనిపించింది, ఇంట్లో ఉన్నప్పుడు అలా అనిపించలేదు కానీ. అండ్ సో ఈ రోజు మొత్తం చాలా ఈ బిజీ బిజీగా అయిపోయిందా. Two thirty three o'clock అక్కడే ఉన్నాము. ఒక త్రీ థర్టీ అలా వదిలాము అక్కడ.
ఇంటికి వచ్చేసరికి ఫోరు. అండ్ సరే అని కార్లో కొంచెం అలా కబుర్లు చెప్తూ వచ్చామన్నమాట. అండ్ తీరా అక్కడికి వచ్చాక అన్న వాళ్ళు చూస్తే వద్దు మీరేం పోవద్దండి ఉండండి ఇక్కడే అని అండ్రి. బట్ నా చెల్లి ఇంట్లో ఉంది. నా చెల్లి రావే రావే అని పిలిచినా కానీ రాలేదు అస్సలు. దానికి మటన్ చికెన్ ఇదంతా పడదనమాట. నేనైనా కొంచెం అలా అడ్జస్ట్ అవుతాను, తను అస్సలు అడ్జస్ట్ కాదు. మటన్ నాన్ వెజ్ ఇలా ప్రిఫర్ చేయం మేము, వెజ్ అంతే మేము. అండ్ సో వచ్చిన తర్వాత వాళ్ళు ఇంట్లో ఇంట్లో ఉండండి రాండి రాండి అంటే సరేలే ఆయా అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఒక టూ అవర్స్ అక్కడే ఉండి ఒక సిక్స్ ఓ క్లాక్ అట్లా మళ్ళీ బయలుదేరాము. అండ్ ఆ అక్క అయితే ఫస్ట్ వచ్చేసి పోయి కూర్చుంటే టీనా కాఫీనా అని అడిగితే నేనైతే టీ అని చెప్దామనే లోపల మా ఆయన జ్యూస్ చేసి అక్క అంటే సరేలే అని చెప్పేసి ఆ అక్క వచ్చేసి ఎల్లికాయ ఉండే ఎల్లికాయ జ్యూస్ చేసి ఇచ్చే చాలా బాగుండే అనమాట. అండ్ మా బుజ్జిగాడైతే వాళ్ళ నాన్నకు కానీ ఈకున్నట్లు వాడే తాగుతున్నాడు. ఈ పిల్లాడైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ ఇంటికి ఎవరైనా వస్తే, ఎందుకంటే సిటీలో అంతే మరి పిల్లలకి ఎవ్వరు ఉండరు కదా ఇంట్లో, అప్ప అమ్మ అండ్ పిల్లవాళ్ళు అంతే కదా. సో అందుకే వానికి ఎంత ఎగ్జైట్మెంట్ అంటే ప్రతిదీ దివ్యాక దివ్యాక నోడు జ్యూసు నోడు నానే అట్లా ఇట్లా అట్లా ఇట్లా అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు అనమాట వాడు కన్నడ కాబట్టి. అండ్ నేనైతే నాకు ఎంతో రిగ్రెట్ ఫీల్ అవుతా ఉన్నాను, ఎందుకు అంటే తెలుగులో వ్లాగ్ చేసేదానికి. ఇన్ ఇంచేపు కన్నడలో వ్లాగ్ చేసింటే ఫేమస్ అయిపోతుంటేనేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఉండేది కర్ణాటకలో, బట్ చూపించేదంతా కర్ణాటక వైబు ఎన్విరాన్మెంట్ ప్లేసెస్ కదా. సో తెలుగులో చూపిస్తుంటే ఎవ్వరు చూడట్లేదు అనమాట. అందుకే థింక్ చేస్తున్నాను నెక్స్ట్ వ్లాగ్స్ అన్నా కన్నడలో చేద్దామని చెప్పేసి, బట్ వద్దులేని ఊరికే ఉన్నాను. అండ్ సరే అని చెప్పేసి జ్యూస్ తాగామా, వీడైతే చీజ్ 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 అంటున్నాడు అనమాట. మా బుజ్జిగాడు ఎంత ఇష్టపడిపోయాడంటే నాకు కానీ వాపస్ ఇవ్వట్లేదు, నాది కానీ మళ్ళీ పోపేసుకుని తాగాడు. సరేలే అని మళ్ళీ ఇంటికి వస్తే డ్రెస్ అంతా చేంజ్ చేసుకుని ఒక రెండు రీల్స్ చేసి అప్లోడ్ చేశాను. అండ్ తర్వాత మా బుజ్జిగానికి ఏమైందో తెలియదు, ఏడుస్తూ కూర్చొని ఉన్నాడు ఒక హాఫ్ అన్ అవర్. సరే యాలి యాలి యాల అంటే కార్ కావాలంట, కార్లో కిందకి పోవాలంట. ఇప్పుడు పోయిందైతే అన్న వాళ్ళ కారులో కదా, మా కార్ దగ్గరకు పోవాలా అని వీనికి. సో కార్ బిగం పట్టుకొని వదలట్లేదు అనమాట, ఏడుస్తున్నాడు. సరేలే అని చెప్పేసి మా కార్ దగ్గరకు మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ వెళ్ళాను. బద్ధకం నాకు, ఫస్టే లేజీ నేను, అందులో మళ్ళీ డ్రెస్ వేసుకుని మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ కిందకి వెళ్ళాము. సరే అని చెప్పేసి వెళ్తే అక్కడ కొంచెం అలా ట్రా ఏమది హెయిర్ అంతా మెస్సి మెస్సిగా ఉంటే ఏమో అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. పెట్రోల్ అయిపోతుంది అని చెప్పేసి పెట్రోల్ వేయించుకున్నారు మా ఆయన అయితే. అండ్ సో వేయించుకున్న తర్వాత అలా మేము కార్ షెడ్ దగ్గరకు వెళ్ళాము. అండ్ అక్కడైతే కొన్ని కొన్ని క్లిప్స్ కావాలని చెప్పేసి వాళ్ళేమో కార్ ఇదంతా చేస్తుంటే నేను వీడియో తీస్తున్నాను అనమాట. సో బైక్లో వెళ్తుంటే ఈ వీడియో తీస్తుంటే మా ఆయన నవ్వుతూ చూశారు. చూసేసి కమెంట్స్ పాస్ చేస్తున్నారు, ఎక్కడైనా దొర్లి పడిపోతాము నోరు మూసుకొని రా అని. ఎప్పే వెనక నేను ఊరికే తీస్తూ ఉన్నాను అనమాట. సో ఎంతైనా నాకు ఈ బైక్ జర్నీ అంటేనే ఇష్టమవుతుంది. అంటే లాంగ్ జర్నీ కాదు, నార్మల్ షార్ట్ జర్నీస్ ఇక్కడిక్కడే, బట్ బైక్ జర్నీనే ఇష్టం కార్ కన్నా. సో వీడు సీదా ఎక్కడ నిలిపినా మా కార్ దగ్గరికి వెళ్ళిపోతాడు అనమాట. సో వెళ్ళిపోయాడు. అండ్ సరే అని చెప్పేసి అండ్ ఇంకేం లే ఇంకేం పని ఉంది అని చెప్పేసి వాళ్ళు ఆడుకుంటూ ఉంటే నేను అక్కడ వీడియో తీద్దాం చెప్పేసి అక్కడ ఇంకో కార్ దగ్గర పెట్టేసి ఫోన్ తా వీడియో తీసుకుంటూ ఉండేదాన్ని అనమాట. అక్కడున్న మా అంకల్ వాళ్ళంతా అడుగుతుండ్రి, ఏంటి నీ కొడుకు మరి ఇంత కార్ పిచ్చి అంటే ఏం చేసేది అంకల్, మనకు బయటే పైనే ఉంటాం కదా ఇంట్లో సెకండ్ ఫ్లోర్లో, అపురూపం కిందకు వచ్చేది, కిందకు వస్తే మళ్ళీ వెళ్ళాలని అనిపించదు మనకి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం అనమాట. సో ఇదైతే చూడండి మీరే చూడొచ్చు, ఫస్ట్కి ఇప్పటికి లైట్గా అలా వెయిట్ లాస్ అయ్యానని నా ఫీలు, నిజమో రాంగో తెలియదు కానీ నాకైతే ఫీల్ అవుతుంది. మళ్ళీ సరేలే అని చెప్పేసి అక్కడి నుండి కొంచెము ఏమో ఎమర్జెన్సీ ఉంటే ఒక ప్లేస్ దగ్గరికి వెళ్ళి కొంచెం పని ఉంటే అది చూసుకొని తర్వాత జ్యూస్ తాగేసి వచ్చాము. సో తర్వాత అయితే ఇంతే అనమాట ఈరోజు వ్లాగు. అండ్ ఈరోజు వ్లాగ్ మొత్తం బిజీగా గడిచిపోయింది. అండ్ కార్ పార్కింగ్ దగ్గర మా హస్బెండ్ వీడియో తీస్తూ ఏవో కమెంట్స్ చూస్తున్నారనమాట, కానీ నేను పట్టించుకోకుండా ఫుడ్ షూట్ చేసేస్తున్నాను అనమాట అంతే. ఈరోజు దిగిన పిక్స్ కూడా వీడియోలో యాడ్ చేస్తున్నాను చూడండి. అంటే ఎందుకు యాడ్ చేస్తున్నానంటే గ్లో అనమాట, నా ఫేస్లో గ్లో వస్తుంది, సో హ్యాపీగా ఉన్నాను అనమాట. ఇదేం ప్రిఫర్ చేయట్లేదు ఎవరికి, బట్ రియల్గా ఇది అప్లై అవుతుంది. నేనైతే ఫిఫ్టీన్ డేస్ నుండి బీట్రూట్ జ్యూస్ది స్లైసెస్ అనమాట ఫ్రీజర్లో పెట్టి డైలీ ఒక్కొక్క హాట్ వాటర్లో వేసుకుని తాగుతున్నాను. సో బాగా గ్లో వచ్చింది నా ఫేస్, అందుకే పిక్స్ యాడ్ చేస్తున్నాను చూడొచ్చు మీరే. అండ్ సరేలే అని చెప్పేసి ఇదంతా ఈ వీడియో అనమాట. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా thanks. And ఈ వీడియో నచ్చితే లాస్ట్లో లైక్ చేయండి.